ఈ రోజు నేను మీకు చూపించబోయే సారీస్ వచ్చేసి సంక్రాంతి సీజన్ అండ్ క్రిస్మస్ కూడా ఉంది కాబట్టి పట్టు సారీస్ చూపిస్తున్నాను. పట్టు సారీస్ లో కూడా డాలర్ పట్టు అండి. మొన్న ఒకటి డాలర్ పట్టు ఒక ఎయిటీ ఫోర్ సారీస్ the మనం పెట్టాం కదా, సింగిల్ కలర్ లో పెట్టాము. ఇప్పుడైతే మనకి కలర్ చాయిస్ అయితే ఉంది. అలాగే స్క్రీన్ మీద ఉన్న త్రీ నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్ కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్ కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. మీకు స్కానర్ పంపిస్తారు, స్కానర్ త్రూ మాత్రమే పే చేస్తే వస్తుంది. గూగుల్ పే అయితే కనుక టూ నెంబర్స్ కి నంబర్ కి కాంటాక్ట్ చేస్తే ఆ నెంబర్ కి ఏదైతే ఉందో ఆ నెంబర్ ని నెంబర్ తో మీరు పెట్టేసేయచ్చు అనమాట. Google Pay, PhonePe and Paytm అయితే మాత్రం స్కానర్ యూస్ చేయాల్సిందే. అలాగే స్క్రీన్ మీదనే మీకు అన్ని డీటెయిల్స్ ఉన్నాయండి. మేము ఒకవేళ ఇన్ కేస్ మా స్టేటస్ లో ఫొటోస్ పెట్టినప్పటికీ కూడా నేనేం చెప్తున్నాను, ఎలాంటి ఫ్యాబ్రిక్ అని చెప్తున్నాను, కలర్ ఏంటి అనేది చెప్తున్నాను అనేది క్లియర్ గా మీరు వీడియో విని మీరు ఫొటోస్ చూసి తీసుకోండి, ఓకేనా? ఎందుకంటే వీడియోలో మంచి క్లారిటీతో మీకు శారీస్ కలర్ ఏంటి అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫొటోస్లోకి వచ్చేసరికి ఏదో వన్ ఆర్ టూ కలర్స్ మాత్రం చేంజ్ అవుతూ ఉన్నాయి కాబట్టి వీడియో చూడకుండా మీరు ఫొటోస్ చూసి మాత్రం శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు. మేము నార్మల్గా పెడతాం దాంట్లో ఫొటోస్, అవి మీరు వీడియో చూసి దాంట్లో ఏ నెంబర్ కావాలనుకుంటున్నారో ఆ నెంబర్ వరకు ఫార్వర్డ్ చేసుకొని చూసేసేయండి. ఓకే, ఇక్కడ మనకి ఒక ఫైవ్ టు సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయి సిస్టర్స్. ఇంకొకటి ఏంటి అంటే కలర్కి ఒక్కసారి చొప్పున నేను ఓపెన్ చేసి చూపిస్తాను. అయితే దాంట్లో ఏంటంటే బోర్డర్స్ చేంజెస్ ఉన్నాయి. కలర్ అంతా పళ్ళు కానీ బ్లౌజ్ కానీ అండ్ మనకి శారీ అంతా బాడీ పార్ట్ కలర్ అంతా కూడా ఒకటే ఉంటుంది. బాడీ పార్ట్ లో డిజైన్ కూడా ఒకటే ఉంటుంది. కానీ బోర్డర్ లోకి వచ్చేసరికి డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి. మీరు ఆర్డర్ చేసుకునేది మాకు మీరు ఏదైతే ఓపెన్ చేసి చూపించారో అదే శారీ కావాలి అని కాకుండా మీరు ఏ శారీ అయినా పర్వాలేదు, ఆ కలర్ కాంబినేషన్ అనేలాగా ఉంటే మీరు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? ఎందుకంటే దీంట్లో అన్ని వెతికి పెట్టాలి అంటే కష్టం కాబట్టి చెప్తున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో వచ్చాయి, ఒక ఫైవ్ కలర్స్ వచ్చాయి. ఈ బోర్డర్ ఉన్న సారీ బాగుంది, ఈ బోర్డర్ బాగాలేదు అని ఏదీ లేదు అండి. ఇక్కడ ఉన్న సారీస్ లో అన్ని బోర్డర్స్ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే అన్ని ఓపెన్ చేసి మళ్ళీ అదే ఫోల్డింగ్ రావాలి అంటే మాకు కష్టమవుతుంది కాబట్టి నేను కలర్ కి ఒకటి చొప్పున చూపిస్తా ఓపెన్ చేసి, దాని ప్రకారం మీరు ఏ ఏ డిజైన్ వచ్చినా పర్వాలేదు అనేలాగా ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు శారీస్ ఓపెన్ చేసి చూపిస్తా. ఆ చూసారు కదా సిస్టర్స్, ఎన్ని ఎన్ని సెట్స్ ఉన్నాయి, ఎన్ని ఒక్కొక్కటి ఎన్నెన్ని కలర్స్ ఉన్నాయి అనేది ఇప్పుడు నేను ఈ శారీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. నేను కట్టుకున్న శారీ కూడా నేను మీకు లాస్ట్ లో చూపిస్తాను. సేమ్ కలరే ఇప్పుడు చూపిస్తున్నాను, నంబర్ వన్ తో సహా. కలర్ కాంబినేషన్ ఇక్కడ కూడా చూడండి, గ్రీన్ కలరే వచ్చింది. ఇక్కడ కూడా బ్లౌజ్ గ్రీన్ కలర్ వచ్చేసి ఇక్కడ మాత్రం డిజైన్ కొంచెం చేంజ్ అవుతూ ఉంది అనమాట. మా పిల్ల నన్ను చూపించకుండా కింద పెట్టి చూపిస్తుంది, నిజంగా కేక్ అనమాట.
ఇది చూపించు.
అదే ఆ శారీని చూపిస్తుంది అంటే ఏం చెప్పాలి చెప్పండి. ఇదిగోండి గ్రీన్ కలర్ బ్లౌజ్ కి ఈ కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ తో మీరు స్టోన్స్ కనుక ఏదన్నా పెట్టించుకుంటే, నేను ఇంతకు ముందు మీకు బ్లౌజెస్ the చూపించాను కదా, ఆ స్టైల్లో ఏదైనా స్టోన్స్ పెట్టుకుంటే కనుక కేక్ ఉంటది, దాంట్లో డౌట్ లేదు. ఇప్పుడు నేను కట్టుకున్న శారీలోనే ఇంకొక ఇంకొక డిజైన్ చూపిస్తున్నా. డిజైన్స్ ఏవైనా రావచ్చు కానీ కలర్ కాంబినేషన్ మాత్రమే మీరు చూసుకోండి. అది కూడా మళ్ళీ నేను క్లియర్ గా చెప్తున్నాను, ఏ డిజైన్ అయినా రావచ్చు.
డిజైన్ అంత మరీ పర్టికులర్ గా వచ్చి ఎవరు అయితే చూడరు కదండి, కాబట్టి ప్రాబ్లం కూడా ఏం లేదు. ఇది శారీ నెంబర్ వన్ అన్నమాట. కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్, ఇక్కడ మీకు ఏదైతే కెమెరాలో కనిపిస్తుందో same as it is colour combination వచ్చింది. మొత్తం ఓపెన్ చేస్తాను. మనకి శారీస్ అయితే మాత్రం ఎక్కువ శారీస్ అయితే లేవు అండి, ఒక టెన్ టు ట్వెల్వ్ ఉన్నాయి ఒక్కొక్క కలర్ లో. టెన్ టు ట్వెల్వ్ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇక్కడ మొత్తం కూడా మనకి రుద్రాక్ష బుటీ, డాలర్ బుటీ అంటారు కదా, ఆ బుటీ వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా రివర్స్ లో కూడా నేను మీకు చూపిస్తాను. జస్ట్ కలర్ కాంబినేషన్ మాత్రమే చూసుకోండి. నాకు మళ్ళీ ఇదే బోర్డర్ కావాలి అంటే మాత్రం కష్టము. అంటే ఒక్కొక్క దాంట్లో ఇప్పుడు ఈ బోర్డర్ లో ఒక టూ టు త్రీ శారీస్ ఉండొచ్చు, మళ్ళీ వేరే డిజైన్ లో టూ టు త్రీ శారీస్ అలా ఉంటాయి. కాబట్టి పర్టికులర్ గా మేము చూసి వెతికి పంపాలి అంటే ఇన్ని ఆర్డర్స్ లో కష్టం అవుతుంది. కాబట్టి జస్ట్ శారీ నెంబర్ వన్ అంటే మాకు ఏదైనా శారీ మీకు వచ్చేలాగా ఆర్డర్ పెట్టుకోండి. ఇది మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా ఇచ్చారు, కల్నేత పళ్ళు పార్ట్ అండి. Copper sulphate blue colour and శారీలో ఇక్కడ బ్లౌజ్ గ్రీన్ కలర్ వచ్చింది కదా, ఆ కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు అనేది ఇచ్చారు. ఇది టోటల్ గా మనకి plain concept with border, big border ఉంటుంది. అన్ని శారీస్ కి కూడా ఇలాగే వస్తుంది ప్యాటర్న్ అయితే ఇది మనకి. ఓకే, ఇప్పుడు చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, కొంచెం పైకి పెట్టుమా, ఇక్కడ ఇంత ఇది మాత్రమే ప్లెయిన్. ఇది నేను రివర్స్ లో చూపిస్తున్నాను, బ్యాక్ సైడ్ బుటీస్ the చూపిస్తున్నాను. ఇది మాత్రమే ప్లెయిన్ వచ్చింది ఇంతే. ఇక్కడ నుంచి బుటీస్ స్టార్ట్. ఈ బుటీస్ లో కూడా చూడండి, అన్ని సారీస్ కి నేను మళ్ళీ ఇలా చూపించును. ఫస్ట్ సారీలోనే మీరు క్లియర్ గా చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఆ ఇక్కడ ప్రతి ఒక్క బుటీకి కూడా అండి కట్ వర్క్ అయితే వస్తుంది. ప్రతి బుటీకి కట్ వర్క్ ఉంటుంది, మీకు అసలు ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. శారీ చూసుకున్నారు కదా, దీంట్లో మనకి కలర్ చాయిస్ అయితే ఉంది, ఒక సిక్స్ కలర్స్ మొత్తం. ఇప్పుడు ఇది శారీ నెంబర్ వన్ కదా, ఇంకొక ఫైవ్ కలర్స్ ఉన్నాయి, అవి చూపిస్తాయి. ఇది sari number one. Sari number two, ఇది వచ్చేసి మనకి మజంతా పింక్ కలర్ అని అంటారు, కుంకుమ కలర్ ఉంటుంది కదా అండి, ఆ కలర్ కూడా వస్తుంది. ఇది శారీ నెంబర్ టూ. ఇక్కడ మీకు కెమెరాకి ఏదైతే కనిపిస్తుందో అదే కలర్ ఉంటుంది అనమాట. బ్రైట్ గా ఉంటుంది, కుంకుమ కలర్ లో బ్రైట్ గా ఉంటుంది. దీనికి వచ్చినటువంటి blouse copper sulphate blue colour blouse వచ్చింది. దీని బ్లౌజ్ నేను ఒకసారి చూపిస్తాను, ఆ పైన ఉన్న బ్లౌజ్ తీసుకోమా. ఓకే, నేను కుట్టించుకున్నాను కదా మొన్న, మనకు వచ్చిన శారీస్ వచ్చినాయి చూడండి, ఒక ఎయిటీ ఫోర్ శారీస్. ఆ శారీస్ కి బ్లౌజ్ ఇటు ఇచ్చేసి. ఓకే, ఇదిగోండి, ఫస్ట్ అయితే శారీ చూడండి. నేను బ్లౌజ్ పార్ట్ వచ్చినప్పుడు నేను మీకు అది క్లియర్ గా చూపిస్తాను. ఇది శారీ నెంబర్ టూ. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి, మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీ పక్కన తీసి పెడతాం. మీరు నార్మల్గా అవైలబుల్ ఉందా అని శారీ ఫోటో పెడితే ఒకవేళ ఒక చీర ఉన్నా ఉంది అని చెప్తాము. అలా చాలా మంది కూడా పాపం శారీస్ మిస్ అవుతున్నారు. అలా కాకుండా మీరు పే చేస్తామని కన్ఫర్మేషన్ ఇస్తే కనుక మీకోసం ఆ శారీని ఒక ఫైవ్ మినిట్స్ మేము హోల్డ్ చేసి పెట్టగలం. ఓకే, ఇది కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్లో వచ్చినటువంటి బ్లౌజ్. ఇప్పుడు నేను నా బ్లౌజ్ చూపిస్తా.
ఐడియా ఉంది కదా, మొన్న ఒక ఎయిటీ ఫోర్ శారీస్కి నేను ఒక ఒక శారీ తీసుకుంటున్నాను అని చెప్పేసి బ్లౌజ్ కుట్టించుకుని మీకు వేసుకుని మరీ చూపించాను. సేమ్ వస్తుందండి, సేమ్ కలర్ సేమ్ వస్తుంది. ఇట్లా మనము ఏమైనా ఒక రెండు మూడు పట్టు శారీస్ తీసేసుకుని చక్కగా కుట్టించేస్తే, ఇలా కుట్టించేసుకుంటే ఏ శారీకైనా కూడా ఉపయోగపడుతుంది. ఇలా మీరు ఇది పెట్టుకోవచ్చు. ఇలా ఇదండి, ఇదే అన్నమాట. సేమ్ ఇలా కుట్టించుకుంటే అన్నిటికీ వచ్చేస్తుంది. ఇంకా యాజ్ it is చెప్పాను కదా అండి మీకు, అన్నిటికీ కూడా మనకి ఇట్లా గోల్డ్ కలర్తో ఇలా ఉంటాయండి బోర్డర్. ఇదే బోర్డర్ పర్టికులర్గా కావాలి అని అడగొద్దు, ఏ బోర్డర్ వచ్చినా పర్వాలేదని నేను అప్పుడు ఈ బోర్డర్లో తీసుకున్నాను అనమాట. రెండు ఉండే అనమాట అప్పుడు, రెండు బోర్డర్స్లో, రెండు రకాల బోర్డర్స్లో వచ్చింది. అలాగే దీనికి హ్యాంగింగ్స్ కూడా మేము ఇలా డిజైన్ చేయించుకున్నాం. ఇలా బ్యాక్ నెక్ వచ్చేసరికి ఇలా బ్యాక్ నెక్ లో నేను ఎలాంటి స్టోన్స్ పెట్టలేదు, ఇట్లా పెట్టించుకున్నా. ఇది ఈ శారీ కట్టుకున్నా కానీ ఈ బ్లౌజ్ చక్కగా యూజ్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసరికి శారీ నెంబర్ టూ. అలా ఇంకొక వన్ ఆర్ టూ శారీస్ ఉన్నాయండి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ లో, వాటన్నిటికీ కూడా మనకి ఈ బ్లౌజ్ వచ్చేస్తుంది. Sari number two. Sari number three నంబర్తో సహా స్క్రీన్ షాట్. దీనికి కూడా అండి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ తో మనకి బోర్డర్ వచ్చింది కదా, నా బ్లౌజ్ ఇది ఏదైతే ఉందో దీనికి కూడా చక్కగా మ్యాచ్ అయిపోతుంది అనమాట. ఇట్లా అన్నిటికీ కలిపి కూడా మనం మ్యాచ్ చేసేసుకోవచ్చు కొన్ని బ్లౌజెస్ ని. మధ్యలో ఎలాగో టోటల్ గా కాంట్రాస్ట్ కలరే ఉంటుంది. నేను తీసుకున్నప్పుడు ఏం కలర్ అది, సంపంగి ఎల్లో కలర్, కొంచెం గ్రీన్ ఎక్కువ కనిపించేలాగా వచ్చిన శారీ. ఇది టోటల్ గా మనకి chocolate brown and snuff colour ఉంటది కదా, ఆ కలర్ లో కొంచెం గోల్డిష్నెస్ ఎక్కువ కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది మెటీరియల్ మాత్రం, అసలు మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ శారీస్ మనం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి పెట్టినా కూడా ఈజీగా సేల్ అయిపోతాయి. ఎందుకంటే మనకి ఇక్కడ మిడిల్ పార్ట్లో ఉన్నటువంటి క్లాత్ ఏదైతే ఉందో అంత సాఫ్ట్నెస్ ఉంటుంది అనమాట. ఇది ఇప్పుడు చూపిస్తున్నాను. దీంట్లో కూడా మనకి డిజైన్స్ బోర్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఏ బోర్డర్ వచ్చినా పర్వాలేదు అన్నట్టుగానే మీరు ఆర్డర్ చేసుకోండి. Sari number three, okay, border అలా వచ్చింది. పళ్ళు అయితే ఇప్పుడు నేను చూపించే జస్ట్ ఈ శారీకి ఇలా వచ్చింది. పళ్ళూస్ మాత్రం అన్నిటికీ గ్రాండ్ గానే ఇచ్చారండి. అలాగే బోర్డర్ కూడా అన్నిటికీ హెవీ బోర్డర్ లాగానే వచ్చింది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఇది కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్. నేను కుట్టించుకున్న బ్లౌజ్ ఏదైతే ఉందో మనకి సేమ్ కలర్ వచ్చింది ఇలా. ఓకేనా? Sari number three. Sari number four నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇప్పుడు ఇక్కడ ఏదైతే చిన్నగా గ్రీన్ కలర్ కనిపిస్తుందో ఇదే గ్రీన్ కలర్ నేను వేసుకున్న శారీకి కూడా వచ్చిందండి. ఈ కలర్ ఒకటి బ్లౌజ్ కుట్టించుకుంటే ఇలాంటి కలర్స్ అన్నిటికీ కూడా తోసేయొచ్చు అనమాట. శారీ నెంబర్ వచ్చేసి three four number four number ఇట్లా ఇట్లా పెట్టుకుని గుర్తుపెట్టుకోండి, నేనే కన్ఫ్యూజ్ అవుతున్నా.
ఇక్కడ బోర్డర్ వేరు, మళ్ళీ ఇప్పటి వరకు చూసిన శారీస్ లో బోర్డర్ వేరు వచ్చింది కదా. ఈ కలర్ కాంబినేషన్ కి మనకి గ్రీన్ కలర్ తో పళ్ళు అండ్ బ్లౌజ్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఇది మనకి లక్స్ గ్రీన్ కలర్ లో డార్క్ కలర్ అన్నమాట. మీకు కొంచెం ఇంకా డార్క్ గా కనిపిస్తుంది, కాకపోతే అంత డార్క్ గా అయితే ఉండదు. లక్స్ గ్రీన్ కలర్ లో కొంచెం డార్క్ కలర్, అదైతే గుర్తుపెట్టుకోండి. పళ్ళులో మనకి ఇలా ఆ ఇది చూడడానికి ప్యారెట్ లాగా అనిపించింది సడన్ గా చూస్తే, కానీ ప్యారెట్ కాదు, ఇది లీఫ్ డిజైన్, ఒక శంకు టైప్ లో ఉన్నటువంటి లీఫ్ డిజైన్ ఇచ్చారు. గ్రీన్ కలర్ బ్లౌజ్, నేను వేసుకున్న శారీకి కూడా చూడండి గ్రీన్ కలర్ బ్లౌజే కదా వచ్చింది. ఇక్కడ కూడా మనకి గ్రీన్ కలర్ బ్లౌజే వచ్చింది. ఈ లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో మీరు ఏదన్నా స్టోన్స్ కనుక పెట్టుకుంటే బాగుంటుంది. టోటల్ గా మనకి శారీ లుక్ లో అన్నమాట. ఇది శారీ నెంబర్ ఫోర్. ఇది మాత్రం కలర్ మాత్రం చాలా చాలా బాగుంది అండి. అలాగే పోస్టల్ సర్వీస్ అయితే కనుక ప్రతి ఆర్డర్లో కూడా పోస్టల్కి పంపించండి అని మెన్షన్ చేయండి. ఆల్రెడీ రెగ్యులర్గా తీసుకునే వాళ్ళైనా కూడా కొంచెం మెన్షన్ చేశారు అనుకోండి, మీకు కరెక్ట్గా పోస్టల్కి పంపిస్తారు. కొంతమంది కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు కదా, పోస్టల్ అని చెప్పట్లేదు, అది మేము డిటీడీసీ స్టిక్కర్ వేసేసి మీకు స్నాప్స్ అన్ని పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇది హబ్కి వెళ్ళి అక్కడ స్కాన్ అవ్వక మళ్ళీ అది వన్ ఆర్ టూ డేస్ తర్వాత మళ్ళీ మాకు బ్యాక్ వచ్చి అప్పుడు మేము మళ్ళీ వన్ అవర్ ఒక వన్ డే లేట్ చేసి దానికి పోస్టల్ స్టిక్కర్ అంటించి మళ్ళీ మీకు ఫోటో పెట్టేసరికి ఈజీగా నాలుగైదు రోజులు ఇక్కడే గడిచిపోతుంది. కాబట్టి ప్రతి ఆర్డర్లో కూడా పోస్టల్ అని పెడితే మా వాళ్ళు మీ అమౌంట్ రాసుకునేటప్పుడే అక్కడ పోస్టల్ అని రాసేసుకుంటారు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? శారీ నెంబర్ ఫైవ్ చూపిస్తాం. శారీ నెంబర్ ఫైవ్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అండి. శారీ మాత్రం చాలా బాగుంది. దానికి మరూన్ కలర్ కాంబినేషన్ తో బోర్డర్ అనేది ఇచ్చారు, మ్యాంగో బోర్డర్ వచ్చింది. ఇందులో కూడా డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ ఉన్నాయి. మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు ఫైవ్ నెంబర్ శారీ అంటే అక్కడ ఏ శారీ ఉన్నా ఫైవ్ నెంబర్లో మీకు అది ఆర్డర్ అయితే మేము పెట్టేస్తాము, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇంతకు ముందు నేను చూపించాను చూసారా, మనకి బర్డ్స్ లాగా కనిపించాయండి. ఇక్కడ చూస్తే నాకు ఒక లీఫ్ లాగా, శంకు లాగా, లీఫ్ లాగా కనిపించింది అని ఆ డిజైన్ లో అనుకుంటా ఇది, అంతేనా? సేమ్ డిజైన్ లో, అంటే నేను వేరే డిజైన్ చూపించాల్సింది, సేమ్ పైన ఏది ఉంటే అది పట్టుకుని మీకు చూపిస్తున్నా. ఇలా వచ్చింది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఉంటుంది, చాలా బాగుంది. దానికి బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ కి బాటిల్ గ్రీన్ కలర్ తో మీరు ఏదైనా స్టోన్ వర్క్ కనుక చేయించుకుంటే బాగుంటుంది. Sari number five. Sari number six నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అన్నమాట. ఇది మనకి డిజైన్ చేంజ్ లో ఉంది చూడండి. దీంట్లో కూడా రకరకాల బోర్డర్స్ అయితే ఉన్నాయి. ఇది మనకి కల్నేత అండి, blue and Chandrakanta colour mixed colour తో మనకి ఈ కలర్ వచ్చింది. ఇది ఒక డిఫరెంట్ అన్నమాట, నెమలి పింఛం కలర్ అంటారు కదా, ఆ కలర్ లో ఉంది. మనకి చంద్రకాంత పింక్ కలర్ లో బోర్డర్స్ అయితే ఇచ్చారు, రకరకాల బోర్డర్స్ ఉన్నాయి. శారీ నెంబర్ సిక్స్ అంటే మేము ఏ బోర్డర్ ఉన్న శారీ అయినా మేము ఆర్డర్ మీకు పంపించవచ్చు. ఓకే, ఇది మనకి పళ్ళు పాటి, ఈ శారీకి వచ్చినటువంటి పళ్ళు. ఇది బోర్డర్ కలర్ కాంబినేషన్ లో సెల్ఫ్ డిజైన్ లో వచ్చిందండి. మరి అన్ని శారీస్ కి సెల్ఫ్ డిజైన్ వచ్చిందా రాలేదా అనేది నాకు తెలియదు, కానీ వచ్చినా కూడా పర్వాలేదు అన్నట్టుగానే తీసుకోండి. కనిపించట్లేదులే పెద్దగా సెల్ఫ్ డిజైన్ అని చెప్పాను, కానీ బోర్డర్ అయితే మనకి అలా వచ్చింది. బోర్డర్ కలర్ కాంబినేషన్స్ అయితే అన్ని కలర్ కాంబినేషన్స్ దీంట్లో మనకి మంచి బ్రైట్ కలర్వే వచ్చాయన్నమాట. సో చక్కగా ఆర్డర్ చేసుకోండి. కానీ నేను చెప్పిన ప్రాసెస్ మీకు ఐడియా ఉంది కదా. శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే పక్కన పెడుతున్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఆర్డర్ చేసుకునే వాళ్ళందరూ కూడా చెప్పట్లేదు. చెప్పకపోతే మేము అవైలబుల్ ఉంది అన్నాక పే చేసేస్తుంటే అప్పుడే ఫ్రెష్గా మనం వీడియో పెట్టాం కాబట్టి అన్ని స్టాక్ స్టాక్ మొత్తం ఉంటుంది కాబట్టి ఓకే పర్వాలేదు. కానీ పాపం టూ అవర్స్ తర్వాత త్రీ అవర్స్ తర్వాత పాపం పెట్టే వాళ్ళందరూ కూడా చాలా చక్కగా నీ క్లియర్గా అమౌంట్ పే చేస్తాం మేడం అని చెప్తున్నారు, కానీ వాళ్ళకి శారీస్ ఉండట్లేదు. చెప్పని వాళ్ళందరికీ ఏమో స్టార్టింగ్ స్టార్టింగ్ ఆర్డర్ చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళందరికీ దొరుకుతున్నాయి. కానీ పాపం చెప్పి నీట్గా మనం చెప్పిన ప్రాసెస్లో ఉన్న వాళ్ళు ఎవరికి శారీస్ దొరకట్లేదు. కొంచెము మేము పెట్టగానే వీడియో చూస్తే కనుక ఫాస్ట్గా మీరు చక్కగా చూసుకోండి. అలాగే చాలామంది సిస్టర్స్ చాటింగ్ ఎక్కువ ప్రొలాంగ్ చేస్తున్నారండి. మీరు వీడియో క్లియర్గా వింటే కనుక మొత్తం ఎలాంటి డౌట్ కూడా మీకు ఉండదు. మళ్ళీ మీరు అవైలబుల్ ఉంది అన్న తర్వాత ఎంత పే చేయాలి అని అడుగుతున్నారు. మేము స్క్రీన్ మీద క్లియర్గా ఫ్రీ షిప్పింగ్ అని కూడా మెన్షన్ చేసేస్తున్నాం, మళ్ళీ ఎంత పే చేయాలి అని అడుగుతున్నారు. శారీ మీ శారీ ఎంత ఏంటి, ఏ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వాలి, వాట్సాప్ అయితే వాట్సాప్ సింబల్ పెడుతున్నాం, చాలా క్లియర్గా పెడుతున్నాం. ఏమవుతుందంటే ఒక మెసేజ్కి ఒక మెసేజ్కి మళ్ళా ఎక్కువ టైం తీసుకుని మళ్ళీ మీది ఒక మీకు రిప్లై ఇచ్చి మళ్ళీ మేము ఇంకొక మెసేజ్ ఓపెన్ చేసేసరికి మీ మెసేజ్ మళ్ళీ ఎక్కడికో లాస్ట్కి వెళ్ళిపోతూ ఉంటుంది. మళ్ళీ మీకు రిప్లై వచ్చేసరికి ఒక అరగంట ఈజీగా పట్టేస్తుంది. కాబట్టి మీకు స్క్రీన్ మీద ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి, రేటు కూడా ఉంది. చాలా మందికి రేట్ అంతా కూడా మేము ఇంత ఏ డేట్తో సహా అని కూడా మేము రీల్స్లో కూడా పెడుతున్నాం. అయినా మళ్ళీ శారీ కాస్ట్ ఎంత అని అడుగుతున్నారు. దాంతో ఇంకొక మెసేజ్ ఎక్స్ట్రా. మార్నింగ్ లెగ్సేసరికి ఒక్కొక్క ఫోన్లో మినిమం ఒక త్రీ హండ్రెడ్ మెసేజెస్ అయితే ఉంటున్నాయండి. అవన్నీ క్లియర్ చేస్తే కానీ మేము కొత్త వాళ్ళకి మెసేజెస్ ఇవ్వలేము. తర్వాత డిటిడి డిటిడిసి అయితే ఫైవ్ వర్కింగ్ డేస్లో వస్తుందండి. అది కూడా మేము ప్యాక్ మీద ఒక డేట్ వేస్తున్నాం చూడండి, రెడ్ రెడ్ కలర్ పెన్తో వేస్తున్నాము. ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోండి. ఓకే, డిటిడిసి అయితే ఒకవేళ ఆ డేట్ లోపు మేము చెప్పిన ఫైవ్ వర్కింగ్ డేస్ లోపు రాకపోతే మేము ఫాలో అప్ చేస్తాం. మీరు వీడియో క్లియర్గా ఉంటే మీకు ఎలాంటి డౌట్ కూడా ఉండదు. పోస్టల్ అయితే కనుక మినిమం టెన్ వర్కింగ్ డేస్ అండి. అది కూడా మీకు మార్కర్తో ఒకటి వేస్తాము డేట్, అది చూసుకోండి. పోస్టల్ అయితే కంపల్సరీ ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా చెప్పండి పోస్టల్కి పంపండి అని. పది రోజుల్లోపు కనుక రాకపోతే అది మనం ఫాలో అప్ చేయడానికి ఉండదండి గవర్నమెంట్ది కాబట్టి. పోస్టల్ మీ ఏరియాలో పక్క పక్కనే ఉంటాయి, రూరల్ ఏరియాస్కే పంపిస్తాం కాబట్టి ఒక్కసారి ఆ ట్రాకింగ్ నెంబర్ ఉన్నటువంటి ఫోటోని ఎవరికైనా ఇచ్చి పోస్ట్ ఆఫీస్కి పంపిస్తే మీ సారీ మీకు ఇచ్చేస్తారు.
అలాగే ప్యాక్ చే ప్యాక్ ఓపెన్ చేసే వీడియో కూడా క్లియర్గా చక్కగా ఒక వన్ మినిట్ ఉండేలాగా తీసుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే అది మీకు యూజ్ అవుతుంది. వీడియో లేకుండా మేము శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు, కంపల్సరీ వీడియో ఉండాలి. అన్ని డీటెయిల్స్ కూడా మేము క్లియర్గా వీడియోలో పెట్టేస్తున్నాం కాబట్టి చాటింగ్ ఎక్కువ ప్రొలాంగ్ అవ్వకుండా కొంచెం ఉంటే పే చేస్తామని చెప్పండి, వాళ్ళు స్కానర్ పెడతారు. Google Pay, PhonePe and Paytm చేసేసేయండి. చేసేసి ఆ స్కానర్ ఆ స్క్రీన్ షాట్ పెట్టేయండి. పెట్టేసి కింద క్లియర్గా అడ్రస్ ఇచ్చేసేయండి, మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది. అయితే అదే రోజు ప్యాకింగ్ ఫోటో పెట్టేస్తారు, లేదు అంటే రేపు ఈవినింగ్ వరకు ప్యాకింగ్ ఫోటో పెడతారు ఆర్డర్స్ని బట్టి. ఒకసారి ఫైవ్ సిక్స్ లాస్ట్లో నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ అన్నీ ఒకేసారి తీసేస్తారండి. అది ఇప్పుడు వచ్చిన ఆర్డర్ లైన్లోనే ఉన్నారు, అదే ఓపెన్ చేస్తున్నారు కాబట్టి వెంటనే అది ప్రింట్ తీసేస్తారు. అంటే వెంటనే అయిపోయింది అంటే ఆర్డర్స్ లేవు అని కాదు, మేము ప్రజెంట్ దాంట్లో ఓపెన్ చేస్తున్నాం కాబట్టి అవన్నీ కూడా ఒకసారి ఆర్డర్స్ అన్నీ కూడా ఒకసారి ప్రింట్ తీసేస్తాం అనమాట. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. Love you all, thank you. ఇది చూపిస్తాను అన్నాను కానీ చూపించడం మర్చిపోయాను అండి, అందుకని మళ్ళీ ఎండింగ్ చెప్పినప్పటికీ కూడా ఈ సారీ నేను మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. అంటే నేను మ్యాట్ మీద చూపించాను, మరి వేరే డిజైనా ఇదా అనేది గుర్తులేదు, కానీ నేను కట్టుకున్న సారీ మీకు లుక్ వైజ్గా ఎలా ఉంది అనేది ఒకసారి చూసుకోండి, సరిపోతుంది. దీనికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వేస్తే కనుక ఇంకా బాగుండేది, కానీ నేను నా దగ్గర ఉన్న పూర్వకాలం బ్లౌజ్ ఒకటి వేసుకొని మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్. ఆ గ్రీన్ కలర్ బ్లౌజ్ కి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ తో కనుక మీరు స్టోన్స్ ఏదైనా పెడితే బాగుంటుంది. మెటీరియల్ అయితే ఆలోచించాల్సిన అవసరం లేదు, సాఫ్ట్ పట్టు అన్నమాట, డాలర్ పట్టు అన్నమాట. అంటే కంచి పట్టు, ధర్మవరం పట్టులోనే మనకి ఇది ఒక వెరైటీ డాలర్ వచ్చింది. సో దానికి డాలర్ పట్టు అని చెప్పి వాళ్ళు స్టిక్కరింగ్ కూడా వేశారు. ఇవి ఇట్లా ఉంటది, తీసుకున్న వాళ్ళకి తెలుసు. ఈ డాలర్ పట్టు మెటీరియల్ అనేది మనం ఇప్పుడిప్పుడు సేల్ చేస్తున్నటువంటి మెటీరియల్ కాదు. చాలా లాంగ్ బ్యాక్ కూడా మనం డాలర్ పట్టు తెప్పించాం, అప్పుడు కూడా చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయాయి, ఒక్కసారి కూడా మిగలలేదు. మళ్ళీ ఇప్పుడు స్టాక్ అయితే కనిపిస్తుంది కదా, ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ కూడా గ్రీన్ కలర్, చిన్న స్టూల్ కదా పాపం బరువు ఎక్కువ పెట్టద్దని మేము ఒక గ్రీన్ కలర్ మాత్రమే పెట్టాము. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఏ డిజైన్ వచ్చినా పర్వాలేదు, కానీ ఆ కలర్ కాంబినేషన్ కావాలి అన్నట్టుగా మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి. Love you all, thank you.